రేగుల ప్రభాకర్ గారికి. అదేవిధంగా ఇప్పుడు మనం పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిని అయినటువంటి మాధవి గారిని మాట్లాడవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. సభకు విచ్చేసిన నాయకులకి, మండలాధ్యక్షులకి, కార్యకర్తలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన దేశంలో, మన ప్రపంచంలో భారతదేశం ఒక ఉన్నత స్థితిలో ఉంది అంటే అది కేవలం నరేంద్ర మోడీ గారి వల్లే సాధ్యపడింది. అయితే ధర్మో రక్షతి రక్షితః అనే నినాదంతో ఎప్పుడూ bjp పార్టీ పనిచేస్తూ ఉంటుంది. ఈరోజు రాష్ట్రంలో ఏర్పడిన అధర్మం, అవినీతిని అరికట్టాలి అంటే ప్రతి ఒక్క ధర్మబద్ధమైన నాయకుడు ఈరోజు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నాకొచ్చిన ఈ అవకాశాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నాకు తెలుగుదేశం పార్టీ కూటమి ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ నాకు తోడుండి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ నన్ను ముందుకు నడిపించాల్సిందిగా ఇక్కడ పేరు పేరున ప్రతి ఒక్క నాయకుణ్ణి, ప్రతి ఒక్క విద్యావేత్తని, విఘ్నుల్ని నేను విజ్ఞప్తిస్తున్నాను. ఈ రోజు నుంచి మీరందరూ మీ పూర్తి సహాయ సహకారాలు నాకు అందించాల్సిందిగా నేను ఒక్కొక్కరిని పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై. సంతోషం వర్ధిల్లాలి. సంతోషం. మేడం మాధవి గారు చాలా.